మోషే ధర్మశాస్త్రాన్ని ఎదిరిస్తే చంపేయటమే ఆ రోజుల్లో ఉన్నటువంటి తీర్పు. దానిని దేవదూషణగా పరిగణించేవాళ్ళు. దేవుడు మనకు దేవదూతల ద్వారా అనుగ్రహించినటువంటి ఈ ధర్మశాస్త్రాన్ని ధిక్కరిస్తూ ఉన్నాడని చెప్పి చంపేసేవాళ్ళు అంతే. యేసుక్రీస్తు తరువాత మొట్టమొదటిగా చంపబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్టెఫెను. అపోస్తులు గావించబడిన వారు ఎవ్వరూ మొదట క్రీస్తు తర్వాత చంపబడలేదు. సంఘములో ఉన్నటువంటి ఒక విశ్వాసి అని చెప్పాలి, ఒక పరిచారకుడు అని చెప్పాలి, ఒక సంఘ పెద్దని చెప్పాలి. ఆయనే క్రీస్తు తరువాత దేవుని కొరకు సజీవ సాక్షిగా నిలబడినవాడు. రోమా గవర్నమెంట్ దేవదూషణ అనేటువంటి పేరుతో స్టెఫన్ ఊరి వెలుపలకు తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపితే, దేవుని ప్రజలారా, వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు ప్రభువా, వీరిని క్షమించు అని ఆకాశం వైపు తేరి చూస్తే ఆకాశం తెరవబడుట తెరవబడుట. ఒక